మాట్లాడడానికంట నిదానించాలని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మాట్లాడడానికి నెమ్మదిగా ఉండాలంట. ఎందుకు ఆ విధంగా చెప్తున్నాడంటే, విస్తారంగా మాట్లాడుతున్నావా, నాన్ స్టాప్గా మాట్లాడుతున్నావా, అదుపు లేకుండా మాట్లాడుతున్నావా, అయితే నీ మాటలలో దోషం ఉంటుంది. చాలామంది విస్తారంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ మాటలలో దేవునికి ఆయాసకరమైనవి వస్తూ ఉంటాయి. దేవునికి ఆయాసకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఈ మాటలు చాలామందిని అపవిత్రం చేస్తూ ఉంటాయి. చాలామంది భక్తి జీవితాన్ని అపవిత్రం చేస్తూ ఉంటాయి. నేను చెప్పట్లా, పరిశుద్ధాత్మ దేవుడే రాయించాడు అక్కడ. విస్తారమైన మాటలలో దోషముండక మానదు. అందుకే ఒక వ్యక్తి విస్తారంగా మాట్లాడి దేవుని దృష్టికి దోషి కావద్దని, ఒక వ్యక్తి నోరు మూసుకొని దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడాలని మనం చూస్తున్నాంగా. ఆ కింద లైన్లో ఏమని రాయబడిందంటే, తన పెదవులు మూసుకొనివాడు బుద్ధిమంతుడు. పెదవులు మూసుకొని బుద్ధిమంతుడిగా, పెదవులు మూసుకొని, పెదవులు కాచుకొని, నోరు కాచుకొని నిర్దోషిగా దేవుని దృష్టికి కనపడాలని దేవుడు ఆశిస్తూ ఉంటే, కొంతమంది ఏమో ఓరక మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. ఇక ఇది ఒక టైం పాస్ అయిపోయింది చాలామందికి. ఏంటంటే ఖాళీగా కూర్చోవడానికి ఇష్టం ఉండదు. ఇంటి దగ్గర ఈ మాటలు ఎంతగానో మాట్లాడే బదులు, ఆ టైం అంతా మాటల్లో వేస్ట్ చేసే బదులు, ఆ మాటలకి ఇచ్చే టైం దేవుని వాక్యాన్ని చదువుకోవడానికి ఇస్తే ఎంత బాగుంటుంది. ఆ మాటలకి ఇచ్చే సమయం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఇస్తే ఎంత బాగుంటుంది. విస్తారమైన మాటల్లో దోషముండక మానదని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉంటే, విస్తారంగా మాట్లాడుతున్నావా వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, ఆ విషయాన్ని గురించి, ఈ విషయాన్ని గురించి, ఆ సంగతులు, ఈ సంగతులు? పొద్దస్తమానం నీ నోరు మాట్లాడేదిగా ఉందా? నీ నోరు పొద్దస్తమానం ఊరకొనకుండా మాట్లాడుతూనే ఉందా? అయితే నీ నోట్లో దోషం ఉంది, నీ మాటల్లో దోషం ఉంది. నువ్వు దేవుని దృష్టికి దోషివి. దేవుని దృష్టికి దోషిగా ఉండి ఏం సాధిస్తాం? దేవుని దృష్టికి నిర్దోషులంగా ఉంటే దేవుని కార్యాలు అనుభవిస్తాం. హల్లెలూయా.